పొలము చేసుకుంటూ ఉంటున్న రాఘవకి ఒక వ్యక్తి వాళ్ళ బాబాయ్ వచ్చి, ఒరేయ్ నీకు సంబంధం చూశానురా, ఇంకెన్నాళ్ళు ఇలాగుంటావు అనేసి అంటారు. సరే బాబాయ్ నీ ఇష్టం, కానీ మొన్న ఒక సంబంధంకి వెళ్ళాను, పొలాలు చూసుకుంటున్నావా, అది ఒక ఎకరమేనా, నీలాంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఇంకా నేనేం సుఖపడను అన్నది. నాకు అయితే బాధ అనిపించింది, కానీ నిజమే కదా, ఏ అమ్మాయి అయినా సరే సుఖపడాలనేగా కోరుకుంటుంది అని అంటారు. లేదురా, వీళ్ళు చాలా మంచి కుటుంబము, ఒకసారి వెళదాము అనేసి అంటారు. సరే అనేసి వెళ్తారు. అక్కడికి రాఘవ అని వాళ్ళ బాబాయ్ తీసుకెళ్ళాక అక్కడ పెళ్లి కూతురు వచ్చి అంటుంది, నీకు ఆస్తి ఏమైనా ఉందా అని అడుగుతుంది. ఒక చిన్న హౌస్ ఉంది, ఒక ఎకరం ఉంది, దాన్నే నేను చూసుకుంటున్నాను అంటారు. ఒక ఎకరంతో ఏం బతుకుతాము, నిన్ను పెళ్లి చేసుకొని నేనే సుఖపడతాను అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది తను. అలా లీల అనడంతోని తను బయటికి వచ్చి వాళ్ళ బాబాయ్ అంటారు, నన్ను క్షమించురా, అనవసరంగా ఈ సంబంధం తీసుకొచ్చాను అనేసి అంటారు. ఏం పర్వాలేదు బాబాయ్, నాకు అలవాటు అయిపోయింది, వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా, నన్ను పెళ్లి చేసుకొని వాళ్ళు ఏం ఇబ్బంది పాలు అవుతారో, ఇంకా నువ్వు నాకు సంబంధం గురించి మాట్లాడకు అని చెప్పేసి అక్కడ నుంచి రాఘవ అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ లీలా దగ్గర తన తండ్రి వచ్చి, చూడమ్మా నీకు ఇష్టం లేకపోతే తర్వాత చెప్పాలి, అలా ముఖం మీద వాళ్ళని అంటే వాళ్ళు ఎంత బాధపడతారు, అదే మనకి ఎవరైనా ఏమైనంటే మనకి ఎలా ఉంటుంది అనేసి అంటారు. ఏమో నాన్న, ఒక ఎకరంతోని ఆ చిన్న హౌస్లోని ఏం బతుకుతాము, నాకైతే ఈ సంబంధం వద్దు. సరే నా స్నేహితురాలు తను ఊరు నుంచి వచ్చిందంట, తనని కలవడానికి వెళ్తాను అని చెప్తుంది. సరే వెళ్ళు అనేసి అంటారు. తన దగ్గరికి వెళ్ళి కలుస్తుంది. కలిస్తే తను, ఆహా ఎంత మంచిదానివే నువ్వు, రెండు నెలల పరిచయంకే నన్ను చూడడానికి మళ్ళీ వచ్చావు అనేసి అంటారు. స్నేహితులము కదా, ఆ మాత్రం రామా ఏమిటి అనేసి అంటారు. కానీ నువ్వు అప్పుడు వాణిలో ఎంత అందంగా ఉండేదానివి, ఇప్పుడేమిటి ఇలా మారిపోయావు అనేసి అంటే, ఏముంది డబ్బు ఉన్న వాళ్ళం మనము ఇలాగే మారాలి అనేసి చెబుతుంది. నేను డబ్బున్నదాన్నే, నేను మారేనా, నీ ఇష్టం అది, నా ఇష్టం ఇది అని బాధపడుతూ ఉంది. ఎందుకు బాధపడుతున్నావు అనేసి అంటే, నేను ఫారెన్ నుంచి వచ్చాను కదా, ఇక్కడ మా అత్త తరపు వాళ్ళు అందరూ వచ్చి ఎంత బాగా పరిచయం చేసుకుని మంచి మంచి కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చారు. మా అన్న మటుకు కాయగూరలు తీసుకొచ్చి ఇచ్చారు.
ఏ మనిషో ఏమిటో అనేసి అంటారు. మీ అన్న కాయగూరలు ఇచ్చారంటే తన పొజిషన్ కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. ఒకసారి మీ అన్నయ్యకి ఫోన్ చేయి మాట్లాడు అంటే, నేనేం మా అన్నయ్యతో ఏం మాట్లాడటం లేదు. చూడు, నువ్వు మాట్లాడిపోయినా మీ అన్నయ్య చూడడానికి వచ్చాడు. ఏం వచ్చారు? నన్ను అవమానం పాలు చేయడానికి కాకపోతే కాయగూరలు తీసుకురావడం అంత అవసరమా? ఏ ఆ మాత్రం ఏం కొనుక్కోలేమా ఏమిటి అనేసి అంటారు. అసలు నువ్వెందుకు మీ అన్నయ్యతో మాట్లాడవు, ఏమైంది అనేసి చెప్తారు. ఏమైంది ఏమిటి? మంచి డబ్బున్న సంబంధము కావాలి నేను అన్నాను, చూశాడు. అయితే తన ఆస్తి అంతా నాకే ఇచ్చేశారట, ఒక్క ఎకరం మటుకు ఉంచుకున్నాడట. అది వాళ్ళ తాతది అట, అది అమ్మే హక్కు లేదట, ఇచ్చే హక్కు లేదట, అందుకని అది ఒక్కటే ఉంచుకున్నాడట. మా అత్త అది అడిగింది ఇచ్చేయొచ్చు కదా, నా దగ్గరైనా ఉంటుంది, ఇవ్వకుండా ఉంచేసుకున్నాడు. అందుకే నాకు కోపం వచ్చి నేను మా అన్నయ్యతో మాట్లాడట్లేదు. ఎంత స్వార్థమే, మీ అన్నకి ఉన్న ఆ పది ఎకరాల్లోని తొమ్మిది ఎకరాలు నీకే ఇచ్చేశారు, ఆ ఒక్క ఎకరం కూడా నీకే ఇచ్చేదుడు. కానీ ఆ ఒక్క ఎకరము తన తాత వాళ్ళ యొక్క జ్ఞాపకంగా ఉంచుకున్నాడు కదా, దాని మీద కూడా నీకు ఆశపడ్డాదా? నువ్వింత స్వార్థమైనరాలంటే నేను నీతో అసలు ఫ్రెండ్షిప్పే చేసేదాన్ని కాదు. మీ అన్నయ్య పేరు ఏమిటి అనేసి అంటారు. రాఘవ అని చెప్తారు. రాఘవ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ పేరు ఎక్కడో విన్నానే రాఘవ అని ఆలోచిస్తూ ఆ గుర్తుకొచ్చింది, మొన్న మధ్య సంబంధంకి వచ్చారు కదా, అతనికి ఒక ఎకరము చిన్న హౌసే ఉంది అన్నారు, అతనే అయి ఉంటాడేమో. అసలు అతని గురించి ముందు ఆ ఊర్లో వాళ్ళని కనుక్కోవాలి అని ఆ ఊర్లో వాళ్ళని అడుగుతారు. అప్పుడు అంటారు, ఆ రాఘవకి వాళ్ళ చెల్లెలు సొంత చెల్లెలు కాదమ్మా, తను ఒకసారి దొరికింది, తనని ప్రేమగా పెంచుకున్నాడు అని అంటారు. దొరకడం ఏమిటి, ప్రేమగా పెంచుకోవడం ఏమిటి అని అడుగుతారు. రాఘవ చిన్నప్పుడు స్కూల్ నుంచి బయటికి వస్తూ ఉంటే ఆ గేటు దగ్గర ఒక అమ్మాయి ఏడుస్తూ కనిపించింది. ఆ ఏడిపిస్తూ కనిపిస్తున్న అమ్మాయిని చూసి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, నాకు ఆకలి వేస్తుంది, ఎవడు అన్నము అడిగినా పెట్టలేదు. అసలు నువ్వు మీ అమ్మా నాన్నల దగ్గర నుంచి ఎందుకు వచ్చేసావు అంటే, నేను రాలేదు, నన్ను తీసుకొచ్చి ఎక్కడో శరణాలయంలో వదిలేశారట. ఆ శరణాలయము మూసే వల్ల అక్కడ ఉన్న అనాథలు కొంతమందిని పెంచుకున్నాడు, కొంతమందిని అయితే మీ మటుకు మీరు బతకండి అని వదిలేశారు. అందుకే నేనేంచి ఏం చేయాలో తోచక అలా వస్తూ ఉంటే స్కూల్ దగ్గర ఎవరైనా పిల్లలు క్యారేజీ తెచ్చుకుంటారు కదా, అన్నం పెడతారని ఇక్కడికి వచ్చి ఏడుస్తున్నాను అంటారు. సరేనమ్మా, నువ్వు నాతో వచ్చేస్తావా, మా ఇంట్లోనే ఉండు అనేసి అంటారు. సరే అనేసి తనతో పాటు వచ్చేస్తారు. వచ్చాక ఇంకా రాఘవ తన చదువు మానేసి చెల్లెల్ని బాగా చదివిస్తారు. చదివించి తను కోరిన కోరిక బట్టే ఒక డబ్బు ఉన్న అబ్బాయిని తన ఆస్తి అంతా వదులుకొని మరీ ఇచ్చాడు. కానీ తన అనాథని తనకి తెలుసో తెలీదో తెలియటం లేదు. ఎందుకంటే చాలా చిన్నప్పటి నుంచి పెంచాడు కదా. కానీ తన స్వార్థం చూపించింది అని అంటారు. అయితే ఈ సంగతి వెళ్ళి తనకి వెళ్ళి చెప్తుంది. ఏ మళ్ళీ వచ్చావు ఎందుకు అని అంటే, అసలు నువ్వు మీ అన్నకి సొంత చెల్లెలివేనా అని అడుగుతారు. ఏ అందుకు ఆ డౌట్ అడుగుతున్నావు, నేను సొంత చెల్లెలినే, అందుకేగా అంత ఆస్తి ఇచ్చి పెళ్లి చేశారు అని అంటారు. నువ్వు అసలు సొంత చెల్లెలివే కాదు, స్కూల్ దగ్గర ఆకలితో ఉన్న నేను తీసుకొని వెళ్ళి తన చదువు మాని మరీ నిన్ను చదివించారు, ఒకసారి ఆ ఊర్లోకి వెళ్ళి అడుగు అని అంటే సరే అని ఆ ఊర్లోకి వెళ్ళి అడుగుతుంది. అడిగేసరికి తిను సొంత చెల్లెలు కాదు అని తెలుస్తుంది. వెంటనే తను పశ్చాత్తాపము చెంది తన అన్న కాలు దగ్గర పడి, నన్ను క్షమించు అన్నయ్య, నువ్వు నన్ను అనాథగా ఉంచకుండా నన్ను తీసుకొచ్చి నీ సొంత చెల్లెలుగా చూసుకోవడమే కాక నీ ఆస్తి కూడా నాకే ఇచ్చావు, నన్ను క్షమించు అన్నయ్య అని కాలు పట్టుకొని ఏడుస్తుంది. అక్కడికి లీలా వస్తుంది. లీలా వచ్చాక ఎంతో సంతోషిస్తుంది. నన్ను క్షమించు లీలా, నీ వల్లే నేను మారాను, అన్న ఒక్క ప్రేమని తెలుసుకున్నాను, నేను స్వార్థంతో వెళ్ళిపోయాను, కానీ అన్న నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నాడో నీ వల్లే నాకు తెలిసింది, తను ఎంత ప్రేమగా చూసుకున్నాడో నాకు అర్థమైంది, అవన్నీ మర్చిపోయి డబ్బున్న అహంకారంతో ఇలా తయారయ్యాను అని అంటుంది. సరే చెల్లి, నువ్వు మారావు అదే నాకు చాలు, నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి. లేదు అన్నయ్య, ఆ పొలం అంతా నీకే ఇచ్చేస్తాను ఇంట్లో చెప్పి అంటారు. వద్దు వద్దు అమ్మ, నువ్వే ఉంచుకో అనేసి అంటారు. లేదు, మొత్తం నేను ఇలా ఉంచుకుంటే ఇంకా మన పెద్దవాళ్ళు నన్ను క్షమించరు, కనీసం సగమైనా తీసుకో అని అని వాళ్ళ అత్తవారి ఇంటిలో చెప్పి అందులో ఉన్న ఆస్తిలోని సగం తన అన్నకి ఇచ్చేసి లీలాని వాళ్ళ అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఇంకా వీళ్ళందరూ హ్యాపీగా ఉండిపోతారు. చూసారా ఫ్రెండ్స్, నిజం తెలిసి చెల్లెలు స్వార్థమైన చెల్లెలు మారింది. ఇది నేను ఊహించుకొని చెప్పిన స్టోరీ. మీకు ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, bye.